బాల్కనీలో గౌతమ్ శ్రీనివాస్ గారితో మాట్లాడుతూ ఆద్యతో ఆడుకుంటూ ఉంటాడు. స్నేహ కాఫీ తీసుకుని బాల్కనీలోకి వస్తుంది. గౌతమ్కి కాఫీ ఇస్తూ స్నేహ, నాన్న అమ్మ మిమ్మల్ని పిలుస్తుంది, టాబ్లెట్స్ వేసుకోవాలంట. శ్రీనివాస్ గారు, సరే గౌతమ్, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తా అని వెళతారు. గౌతమ్ ఆద్యతో ఆడుకుంటుంటే స్నేహ వాళ్ళిద్దరిని చూసి నవ్వుతుంది. గౌతమ్, ఏంటి స్నేహ నవ్వుతున్నావు? స్నేహ, ఏం లేదు, ఆద్య ఎవరితో అంత త్వరగా కలవదు, నీతో ఈ కొంచెం సేపట్లోనే బాగా క్లోజ్ అయిపోయింది. గౌతమ్, అవును, నాలాంటి ఫ్రెండ్ ఇప్పటిదాకా దొరికి ఉండదు, ఏమంటావు ఏంజల్? స్నేహ, ఏంజలా అని చిన్నగా నవ్వుతుంది. ఆద్య, హా నా ఫ్రెండ్ పెట్టాడు, ఎలా ఉందమ్మా అని అడుగుతుంది. స్నేహ, చాలా బాగుంది బంగారం అని ముద్దు పెట్టుకుంది. గౌతమ్, స్నేహ నీకన్నా ఆద్యనే బెటర్ తెలుసా? స్నేహ, ఎందుకు? గౌతమ్, చూసావుగా నాతో ఎంత త్వరగా ఫ్రెండ్ అయ్యిందో, నీకు మాత్రం ఇన్ని సంవత్సరాలు పట్టింది. స్నేహ, ఈ విషయంలో నాది మాత్రమే తప్పు కాదు, కాలేజ్లో ఉన్నప్పుడు నేను చాలాసార్లు మాట్లాడటానికి ట్రై చేశా, కానీ నువ్వు కన్నెత్తి చూసేవాడివే కాదు. గౌతమ్, అది నిజమే, నేను అలా ఉండడం వల్ల చాలానే కోల్పోయా. స్నేహ గౌతమ్ వంక చూస్తుంది. ఇక్కడ శారదా గారు బాల్కనీలో సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటున్న స్నేహ గౌతమ్లని ఆద్యని చూసి. శారదా గారు, స్నేహని ఇలా మనస్ఫూర్తిగా నవ్వుతూ చూసి చాలా రోజులయ్యిందండి. శ్రీనివాస్ గారు, రోజులు కాదు శారద, చాలా సంవత్సరాలు అయ్యింది. శారదా గారు, ఎప్పుడూ నా కూతురు ఇంతే ఆనందంగా చూడాలని ఉందండి. శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వుతారు. శారదా గారు లోపలికి వెళ్ళిపోతారు. శ్రీనివాస్ గారు గౌతమ్ వంక చూస్తూ, నువ్వు అనుకున్నది నిజమయ్యే రోజు త్వరగానే వస్తుంది అనిపిస్తుంది శారద అనుకుంటారు. గౌతమ్, సరే స్నేహ, చాలా లేట్ అయ్యింది, నేను వెళ్తాను అంటాడు. ఆద్య, ఏంటి ఫ్రెండ్ అప్పుడే వెళ్ళిపోతావా? గౌతమ్ ఆద్యని ఎత్తుకుని, హా చాలా లేట్ అయింది కదమ్మా, వెళ్ళాలి, ఈసారి వచ్చినప్పుడు మనం బయటికి వెళ్దాం, మా ఇంటికి కూడా వెళ్దాం అంటాడు. ఆద్య, ప్రామిస్? గౌతమ్ ప్రామిస్ అంటాడు నవ్వుతూ. ఆద్య చిన్నగా నవ్వుతుంది. గౌతమ్ హైఫై. ఆద్య గౌతమ్కి హైఫై ఇస్తుంది. గౌతమ్ ఆద్యని ముద్దు పెట్టుకుని గుడ్ గర్ల్ బాయ్ ఏంజిల్ అంటాడు. ఆద్య బాయ్ అంటుంది నవ్వుతూ. గౌతమ్ ఆద్యని స్నేహకిచ్చి బాయ్ స్నేహ అంటాడు. స్నేహ బాయ్ జాగ్రత్త. గౌతమ్ చిన్నగా నవ్వుతాడు.
స్నేహ, గౌతమ్ కాఫీ షాప్లో ఉంటారు. గౌతమ్ నేను వెళ్ళి కాఫీ తీసుకువస్తా. స్నేహ సరే అంటుంది. అప్పుడే సిద్ధు ఫోన్ మాట్లాడుతూ లోపలికి వస్తాడు. గౌతమ్ ఫోన్ చెక్ చేసుకుంటూ వెళ్తూ చూసుకోకుండా సిద్ధుని గుద్దుతాడు. గౌతమ్ I am sorry అని సిద్ధు వంక చూస్తాడు. సిద్ధు గౌతమ్ అంటాడు కొంచెం ఆశ్చర్యంగా. గౌతమ్ సిద్ధు వంక చూసి స్నేహ వంక చూస్తాడు. స్నేహ ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. గౌతమ్ మనసులో ఇప్పుడు స్నేహ సిద్ధుని చూస్తే అప్సెట్ అవుతుంది, ఇప్పుడు ఎలా అనుకుంటాడు. సిద్ధు గౌతమ్ ఎటు చూస్తున్నాడో అటు చూస్తాడు. అక్కడ స్నేహ ఉండటం చూసి సిద్ధు మనసులో గౌతమ్ స్నేహ వంక చూస్తున్నాడు అంటే వీళ్ళిద్దరు కలిశారా అనుకుంటాడు. సిద్ధు నేరుగా వెళ్ళి స్నేహ ఎదురుగా కూర్చుంటాడు. గౌతమ్ కూడా వెళ్ళి కూర్చుంటాడు. స్నేహ సిద్ధుని కోపంగా చూస్తుంది. సిద్ధు బెంగళూరు నుండి ఎప్పుడు వచ్చావురా అంటాడు గౌతమ్ని చూస్తూ. గౌతమ్ లాస్ట్ మంత్ వచ్చా ప్రాజెక్ట్ పని మీద, ఎలా ఉన్నావు? సిద్ధు చూస్తున్నావుగా I am happy. కొందరు వద్దనుకున్నంత మాత్రాన నేనేం మారిపోను అంటాడు స్నేహని చూస్తూ. స్నేహ కోపంగా చూస్తుంది. సిద్ధు అది సరే మీ ఇద్దరు ఏంటి ఇక్కడ అంటాడు డౌట్గా. గౌతమ్ ఏ ఇక్కడ ఉండకూడదా? సిద్ధు నేను అనలేదే, మీ ఇద్దరు ఎలా కలిశారు అని అడుగుతున్నా. గౌతమ్ కలవాలనుంది కలిశాము, నీకేమైనా ప్రాబ్లమా అంటాడు నవ్వుతూ. సిద్ధు గౌతమ్ను చూసి చిన్నగా నవ్వి. సిద్ధు నాకెందుకు ప్రాబ్లం? గౌతమ్ సరేరా అయితే బాయ్. స్నేహ ఆఫీస్కి వెళ్దామా? సిద్ధు ఓ ఇద్దరు ఒకే ఆఫీసా? గౌతమ్ హా. స్నేహ వెళ్దామా? స్నేహ లెగవబోతుంటే సిద్ధు స్నేహ కూర్చో, నీతో మాట్లాడాలి. స్నేహ నేను నీతో మాట్లాడాలని అనుకోవట్లేదు అని లెగుస్తుంది. సిద్ధు గౌతమ్ నువ్వు వెళ్ళురా, నేను తనని డ్రాప్ చేస్తాను. స్నేహ గౌతమ్ ఎందుకు వెళ్ళాలి, కావాలంటే నువ్వు వెళ్ళు. సిద్ధు నీతో మాట్లాడాలని చెబుతున్నాను కదా స్నేహ. స్నేహ నాకు నీతో మాట్లాడాల్సిన అవసరం కానీ ఇంట్రెస్ట్ కానీ లేదు, పద గౌతమ్ అంటుంది. సిద్ధు స్నేహ నా మాట విను అంటాడు కొంచెం కోపంగా. గౌతమ్ ఇంకా అక్కడే నిల్చుంటే స్నేహ గౌతమ్ చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్తుంది. గౌతమ్ తన చేయి పట్టుకుని వెళ్తున్న స్నేహని అంతే చూస్తూ ఉంటాడు నవ్వుతూ.
స్నేహ గౌతమ్ చేయి పట్టుకుని తీసుకువెళ్ళటం చూసి సిద్ధుకి కోపం వస్తుంది. గౌతమ్ కార్ స్టార్ట్ చేస్తుంటే సిద్ధు గౌతమ్ దగ్గరకు వచ్చి సిద్ధు గౌతమ్ నా స్నేహని జాగ్రత్తగా తీసుకువెళ్ళు అంటాడు నవ్వుతూ. స్నేహ సిద్ధు కోపంగా చూస్తుంది. గౌతమ్ కార్ దిగుతుంటే స్నేహ ఏమైంది గౌతమ్? గౌతమ్ వన్ మినిట్ స్నేహ అని కార్ దిగుతాడు. సిద్ధు గౌతమ్ని చూసి నవ్వుతుంటే గౌతమ్ చిన్నగా నవ్వి సిద్ధు దగ్గరికి వచ్చి చెవిలో ఏదో చెప్తాడు. సిద్ధు కోపంగా గౌతమ్ వంక చూస్తాడు. గౌతమ్ సిద్ధు వంక చూసి నవ్వుతాడు. స్నేహ గౌతమ్ ఏం చెప్పాడో అర్థం కాక అంతే చూస్తూ ఉంటుంది. గౌతమ్ కారెక్కి బాయ్రా అంటాడు నవ్వుతూ. సిద్ధు గౌతమ్ వంక కోపంగా చూస్తాడు. గౌతమ్ కార్ స్టార్ట్ చేస్తాడు. స్నేహ గౌతమ్ సిద్ధు చెవిలో ఏం చెప్పావు అంత కోపంగా చూస్తాడు? గౌతమ్ నిజం చెప్పాలి. స్నేహ ఏం నిజం? గౌతమ్ చెప్పాల్సిన టైం వస్తే చెప్తాలే. స్నేహ ఇంకేం మాట్లాడదు. స్నేహ గౌతమ్ నన్ను కొంచెం ఆద్య స్కూల్ దగ్గరకు తీసుకువెళ్తావా? గౌతమ్ సరే అని ఆద్య స్కూల్ దగ్గరకు తీసుకువెళ్తాడు. స్కూల్ వదిలిపెడతారు. ఆద్య గౌతమ్ని చూసి పరుగున ఫ్రెండ్ అని వచ్చి గౌతమ్ కాళ్ళని చుట్టేస్తుంది. గౌతమ్ ఆద్యని ఎత్తుకుని hi Angel. Aadya hi friend అని గౌతమ్ని ముద్దు పెట్టుకుంటుంది. గౌతమ్ నవ్వుతాడు. స్నేహ వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వుతుంది. స్నేహ అంతేలే మీ ఫ్రెండ్ వచ్చిన తర్వాత ఈ అమ్మని మర్చిపోయావుగా అంటుంది అలిగినట్టు మొహం పెట్టి. గౌతమ్ ఏంజెల్ అమ్మ అలిగినట్టుంది, అమ్మ దగ్గరకు వెళ్ళు. ఆద్య స్నేహ దగ్గరకు వచ్చి సారీ మా అంటుంది. చెవులు పట్టుకుని ముద్దుగా స్నేహ ఆద్యని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటుంది. గౌతమ్ స్నేహ వెళ్దామా? స్నేహ హా సరే అని కారు ఎక్కుతారు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.